ఇలా నడిపించుకొనే తీసుకొస్తావు పార్క్ వచ్చినప్పుడు.
నడిస్తే ఆరోగ్యానికి మంచిది.
మంచిది. అక్కడ బైక్ ఉంది కదా, దాని మీద తీసుకురావచ్చు కదా.
ఆ, ఆ,
మళ్ళీ పార్క్ లోకి వస్తే డబ్బులు అయిపోతాయి, మరి పార్క్ లోకి ఎలా ఓడిస్తారని తీసుకురాలి బైక్.
ఓసిన బంగారం, అదో డొక్కు బైక్. ఎప్పుడో నా పెళ్ళైన కొత్తలో ఇలా బాబు పెట్టాడు.
అది
ఆ డొక్కు బైక్ మీద మన నలుగురు ఎక్కామనుకో, ప్రత్యేకించి మీ అమ్మ ఎక్కిందనుకో, ఏమవుద్దో నీకు బాగా తెలుసు కదా.
హలో హలో, ఆ బైకైనా మీకు లేకపోతేనే సైకిల్ మీద తిరిగేవారు.
ఆ,
అప్పుడు మా అమ్మగారు వాళ్ళు చూసి మా నాన్నగారు మీకు ప్రజెంట్ చేశారు.
ఆహా.
అది తెచ్చుకోండి, అది గుర్తు తెచ్చుకోండి.
డాడీ, పనిలో పని నాకు మంచి బైక్ కొనొచ్చు కదా.
ఆ, ఆ. మంచి బైక్ ఎందుకురా నీకు బైక్?
ఏమిట్రా, ఎవరిని అడుగుతున్నావు?
బైక్
హ్యాపీగా మమ్మీని ఎక్కించుకొని తిరుగుతాను.
నాన్న, అన్నికి బైక్ కొంటా కదా, అన్నికి బైక్ కొన్నా కాబట్టి నాకు బ్యాటరీ స్కూటీ కొంటావా?
ఆ, ఆ.
అమ్మా, అంత ఆశ పెట్టుకోకమ్మా మీ నాన్న మీద.
బ్యాటరీ స్కూటీ ఎందుకే? అలా సాయంత్రం పార్కుకి వెళ్ళి ఓ 20 రూపాయలు అడిగిస్తే 1 అవర్ ఇస్తాడు, ట్రర్రర్రర్ర నడుపుకోవచ్చు.
నడిపి నేను అలా పడిపోయాను అనుకో, హాస్పిటల్ పెద్దగా వచ్చి తీసుకెళ్తావా?
ఆ, అందుకని బ్యాటరీ బైక్ వద్దు, కష్టం.
ఇలాంటి పిసినారి వాడికి అలా జరిగితేనే బాగుంటుంది.
అదే నేను నిజంగా కావాలని పడిపోతాను, నువ్వు హాస్పిటల్ తీసుకెళ్ళు.
ఆ పిసినారు సరే. అబ్బో. ఏం బాబు
వద్దులేవే బాబు, బైక్ గురించి మీ హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు, హాయిగా నడవండి మీ నాన్న చెప్పినట్టు.
కనీసం నాకు ఐఫోన్ అయినా కొనొచ్చు కదా.
ఐఫోన్.
వీడి కోరిక ఏమిటి?
ఒరే ఐఫోన్ కొన్నాను అనుకో, ఏం చేస్తావు నువ్వు?
అయిపోండి. ఒరే, ఎవరిని అడుగుతున్నావురా?
ఓరి యాదవా, ఒరే ఈ ఫోన్ లో చూసినా ఐఫోన్ లో చూసినా ఒకటేరా, నీకు ఇదే ఎక్కువ, మూసుకొని ఇది వాడుకో.
యూట్యూబ్ వీడియోస్ నాన్న.
అది సమాధానం.
నాన్న నాన్న ఒక కోరిక.
బడ్జెట్ నువ్వేమి అడగొద్దు, అడుక్కో.
మా ఫ్రెండ్స్ అందరూ పెద్ద టూర్ ప్లాన్ చేశారు.
ఉమ్. ఆహా, ఆహా, ఆహా.
ఎక్కడికో తెలుసా? ఢిల్లీ, ఆగ్రా. నన్ను రమ్మన్నారు, నేను వెళ్ళిపోతాను.
ఎంత అవుద్ది ఖర్చు?
30,000 ఇచ్చేవా? ఇచ్చేవా?
30,000 ఏంటి, 30 రూపాయలతో నీకు ఢిల్లీ చూపించేస్తా.
30 రూపాయలతో చూపించేస్తావు. ఎలా చూపించేస్తావు?
ఎలా చూపించేస్తా? యూట్యూబ్ ఓపెన్ చేయి, ఢిల్లీ టూర్ అని కొట్టు, నా అన్వేష్ వచ్చేస్తాడు. వచ్చి టెక్కు టెక్కు టెక్కుమని మొత్తం ఢిల్లీ ఏంటి, బెంగళూరు, బొంబాయి, నీ తలకాయ, నా బుర్రకాయ, బెంగళూరు అన్ని చూపించేస్తాడు.
అన్ని చూపించేస్తాడు. అప్పుడు నేను చూసి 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 నాకు కలిపోతాయి.
ఆ 30 రూపాయలు. ఆ కళ్యాణ్ పావు.
అక్కలేని కోరికలు ఏం పెట్టుకోకు మీ నాన్నతో. పిసినారి వాడు
ఆ
ఎక్కడ దొరికానా నన్ను మా అమ్మకి వేసి ప్రశ్నారే.
తెలీదా ఏమిటి? తెలియక కట్టుకున్నాను పిసినారి మొగుడని.
అమ్మా.
కృష్ణ, నువ్వు కట్టుకున్న చీర ఎంత తెలుసా రేటు?
నాన్న అన్ని అన్ని అన్ని
అబ్బో, చీర దగ్గరకు వచ్చి, ఈ చీర దగ్గరికి వచ్చారా?
నీ మెడలో నగలెంత తెలుసా? నీకు మెడలో ఉన్న హారం ఎంత తెలుసా?
ఇదంతా మా పుట్టింటి వాళ్ళు పెట్టిందమ్మా, మీరు పెట్టింది కాదు.
పుట్టింటి వాళ్ళు పెట్టిన పేరు మందే.
ఎందుకు?
నేను
చివరికి నా వాచ్ కూడా మా అమ్మమ్మే కొన్నది, నా రిక్స్ కూడా మా అమ్మమ్మే కొన్నది. నువ్వేం కొనలేదు నాకు.
పిచ్చిదానా, అసలు నువ్వు నిన్ను కనడమే నీకు పెద్ద గిఫ్టే అది.
బాని కొనేసి పెద్ద ఏదో పైకి వెళ్ళిపోతున్నా అన్ని తిరిగేస్తున్నట్టు ఎక్కడికి తీసుకెళ్ళవు కానీ ఈ పార్క్ కూడా ఆలకించు, ఈ పార్క్ కూడా ఏదో ఫ్రీగా పంపించేస్తున్నారని తీసుకొచ్చేసి అంతా తిప్పేస్తున్నావు.
ఇంత గొప్ప ఫాదర్ కి, ఇంత గొప్ప ఫాదర్ కి, అందమైన మదర్ కి
ఇలాగే మాటలతో కడుపు నింపేస్తూ ఉంటాడమ్మా మీ నాన్న.
అమ్మా అమ్మా, నాన్ననైనా మార్చు, నాన్న బుద్ధినైనా మార్చు.
పార్క్ కి పాస్ ఫ్రీ కాబట్టి.
నేను
ఒరే
నువ్వు మారిపోతే
మార్చాను లేదు.
ఏంట్రా ఏదో సలహా నువ్వును, నాన్నని మాట్లాడమండి దరిద్రుడు. ఒరే అందుకేరా నీకు మా ఇద్దరు పోలికలు రాలేదు.
ఏంట్రా
గాడిదని గాడిద కుర్రవాడు నాన్నని మార్చాలంట.
నువ్వు మాట్లాడుకు నాతో. నువ్వు ఎక్కడికి పంపించావు నన్ను?
ఏం నిన్న ఎక్కడ పంపించాలి చిట్టు తల్లి చెప్పు.
ఢిల్లీకి పంపించు నన్ను. నేను ఆగ్రా తాజ్ మహల్కి వెళ్తాను.
తాజ్ మహల్ ఢిల్లీ దగ్గర లేదమ్మా, ఆగ్రా.
ఆగ్రాలో ఉంది కాబట్టి ఢిల్లీ నుంచి ఆగ్రాకి 2 గంటలే అక్కడికి వెళ్తాను.
చూడు, తాజ్ మహల్ కన్నా పెద్దది, తాజ్ మహల్ కన్నా అందంగా ఉన్నది మన ఊర్లోనే ఉంది.
ఏటు పద, ఏం చూపిస్తావు?
చూపిస్తాను పద. యూట్యూబ్ ఓపెన్ చేయి.
ఇలా అందులో యూట్యూబ్ లో బొమ్మ
నీ యూట్యూబ్ తగిలి అన్ని యూట్యూబ్ యూట్యూబ్ అంతా అలా ఆగనా?
నువ్వు
అదొకటి దొరికింది మీ నాన్నకి, ఫ్రీగా దొరికింది.
పైసా ఖర్చు లేదు, వెళ్ళాల్సిన బాధ లేదు, ఫుడ్ ఖర్చు లేదు, ఏ ఖర్చు లేకుండా హాయిగా ఇంట్లో కూర్చొని మీ అమ్మ వేసిన పకోడీ తింటూ చక్కగా అన్ని చూసుకోవచ్చు కదా.
మా ఫ్రెండ్స్ అందరూ నెట్ఫ్లిక్స్ లో మూవీలు చూస్తున్నారు. నువ్వు మూవీకి నెట్ఫ్లిక్స్ లో 100 రూపాయలు ఖర్చు, నెలకి 2 నెలలకి 3 నెలలకి 300. రోజు నేను మూవీలు చూసుకుంటూనే ఉంటాను. ఈ రోజు నువ్వు కడతావు 300? నువ్వు 300 నెట్ఫ్లిక్స్ కడతావా?
హలో, అంతంత ఆశలు పెట్టుకోకు మీ నాన్నతోను.
ఏటమ్మా మరీని
పిసినారి మొగుడే, పిసినారి సంఘం.
సరేనే, నేను
చూడండి, నీ ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ అందరూ నెట్ఫ్లిక్స్ లోనే కదా చూస్తున్నారు.
300కు పెట్టి నెట్ఫ్లిక్స్ సబ్స్క్రైబ్ తీసుకుంటాను. మీ అమ్మనే ఓ 30,000 పెట్టి స్మార్ట్ టీవీ వాళ్ళు పుట్టించుతాం మనం.
ఎంత పెద్ద అయినా ఇంతంత పిల్లలు పుట్టినా ఈయన కోరిక తీరలేదు.
300 అయితే ఇంకో 2 సినిమాలు యాడ్ చేసేస్తావా?
ఎస్, అప్పుడు హ్యాపీగా 300 పెట్టి నువ్వు సినిమాలు చూడొచ్చు, మీ అమ్మని నేను చూసుకుంటూ కూర్చో.
బానే చూడండి, వీళ్ళు బాగా ప్లాన్ చేసుకుంటున్నారు. మనకు మాత్రం ఏ గతి ఉండదు.
గాడిద గుడ్డు పార్క్ తీసుకురావడం మీకు చాలా ఎక్కువ,
ఆ పార్క్ ఎందుకు
ఫ్రీ కాబట్టి.
మూసుకొని వచ్చేది.
తీసుకొచ్చావు? ఫ్రీ టికెట్ ఉంది కాబట్టి తీసుకొచ్చావు.
ఫ్రీ పాసులు, ఫ్రీ పాసులు కాబట్టి
ఆ బండి మీద తీసుకొచ్చావు. ఆ బండి ఎవరు మా మమ్మల్ని కొన్నారు కాబట్టి తీసుకొచ్చావు.
ఇవాళ వర్షం ఎందుకు వచ్చింది అనుకుంటున్నావు?
ఎందుకు వచ్చింది?
ఇగో మీ నాన్న పార్క్ తీసుకొచ్చింది మొన్ననే.
పెద్ద పార్క్ తీసుకొచ్చాడు, తిప్పేస్తున్నాడు మరి.
అది మరి.
ఆ తిప్పి కూడా పెద్ద కాళ్ళ నొప్పులు వచ్చేస్తున్నాయి నాకు.
సరే సరే, వెళ్ళేటప్పుడు మీ నలుగురికి చక్కగా చక్కగా బ్రహ్మాండంగా బయట పెద్ద పెద్ద
మా నాన్న బంగారం.
ఉండు.
హోటల్ ఉంది. ఆ హోటల్ ఎదురుగా పానీపూరి ఉంది, ఇప్పిస్తాను, వచ్చేయండి.
నాకు పానీపూరి నచ్చదనే కదా నువ్వు పానీపూరి కొంటాను అంటున్నావు.
హోటల్లో భోజనం పెట్టిస్తారు అనుకుంటే.
ఏదో హోటల్ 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 అంటే హోటల్ తీసుకెళ్ళిపోతావేమో. మా నాన్న బంగారం అన్న, మా నాన్న వెండి కూడా కాదు.
చూడు, ఆ హోటల్ ఎదురుగాను ఓ పెద్ద బంగారం షాప్ ఉంది. ఎప్పుడైనా చూసారా మీరు? ఆ బంగారు షాప్ లో పెద్ద పెద్ద పోస్టర్ ఉంటది. ఆ పోస్టర్ లో ఒక వ్యక్తి నవ్వుతూ ఉంటాడు. ఆయన ఏం చెప్పాడు తెలుసా? డబ్బులు ఎవడికి
లలితా జ్యువెలరీ గుండా.
ఓకే, ఆ రెండు బాస
డబ్బులు ఎవరికి ఊరకే రావు, అందుకనే
ఆ ఎవ్వరు చెప్పాను కానీ ఆ దగ్గరికి వెళ్ళి డబ్బులు అవ్వ కూరుకుని గుర్తొస్తున్నాను.
డబ్బులు వేస్ట్ చేయొద్దమ్మా.
అది.
రండి పోదాం.
నువ్వు డబ్బులు వేసి చేసి అన్ని బీరువాలో పెట్టుకో కట్లు, మమ్మల్ని ఏమో ఇలా డొక్కు పెట్టు. తర్వాత ఏం చేస్తావు డబ్బులతో?
నాకు తెలియకే మీ నాన్నని చేసుకున్నాను.
ఏంటమ్మా నువ్వు?
చేసుకున్నాక తెలిసింది బండారం బయటపడింది.
పని చేద్దామా? నేను తీసుకెళ్ళిపోయి బాగా అక్కడ సెటిల్ అయిపోయి అన్ని ఊర్లు తిరిగేసి వచ్చేద్దాం.
వచ్చేద్దాం. చెప్పక మీ నాన్నకి, అక్కడికి వచ్చి కూడా ఆపేస్తారు.
అక్కడ చెప్పను. ఆపేస్తాడు.
చెప్పకుండా క్యాంప్ వేసుకుని
మళ్ళీ కాదు, ఇంకోటి, మా అమ్మమ్మ ఎక్కడికి తీసుకెళ్తే మా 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 నాన్నకి ఎందుకు బాధ?
ఏదో పిచ్చి పిచ్చి.
అది కూడా బాగా ఆయనకి.
నీకెందుకు బాధ?
అంటే ఆస్తి అంతా నెరవేసి ఇంక ఇస్తుందని.
ఆ మరి
ఏడిచ్చేస్తా
ఒక్కగానొక్క కూతురు కదా నేను.
ఆ ఆస్తి అంతా ఖర్చు అయిపోయింది అనుకో, లాస్ట్ లో నాకేం మిగులుతుంది? నా బొంద.
నీకెందుకు ఏది మిగులుతుంది? మా ఖర్చు పెడితే అప్పుడు నీకు హ్యాపీగా ఉంటది.
భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు.
అదే
బంగారు తల్లి, నీకు పెళ్లి చేయాలి కదా, పెద్ద సాఫ్ట్వేర్ ఇంజనీర్ తీసుకొచ్చి పెళ్లి చేయాలి కదా, ఈడికి కూడా ఐశ్వర్య లాంటి అమ్మాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలంటే ఆ మాత్రం ఉండాలి కదా కట్నం.
ఆయన ఆలోచన తక్కువ ఏమిటి?
కట్నం అదైతే మేము కొంచెం పెద్ద అయ్యాక మనీ సేవ్ the money చేసుకో.
అందుకని save the money, save the money. ఏం అక్కర్లేదు, డబ్బులు ఊరకే రావు, సేవ్ the money.
నేను చిన్నప్పుడు ఏం చేసుకో. నువ్వు డబ్బులు ఊరికే రావు అని మాకు ఏం ఖర్చు పెట్టకే,
Okay.
ఏం చేసుకోండి, అలాగే దాచుకూర్చోండి బాగాను.
ఏం ఖర్చు పెట్టు.
ఏం చేసుకుంటారో మాకు అనవసరం.
ఎందుకు డార్లింగ్, నీ నవ్వే అందంగా ఉంటుంది, అదే చాలు కదా.
నాన్న కాలు నొప్పులు వస్తున్నాయి నాన్న.
నీకెందుకు అన్ని?
చెప్పారులేండి అన్ని పొగడతలే.
నువ్వు అలా నవ్వితే చాలు, అలా
అబ్బా
మరి నవ్విచ్చేస్తున్నావు.
చందమామ.
నవ్విచ్చేస్తావు కాబట్టి మేము ఇంకా నవ్వుతాం. నీకు మేము నవ్వడం మీద నీకు కావాలి.
ఎస్,
హైదరాబాద్ తీసుకెళ్ళి వండర్లాకి తీసుకెళ్ళిపో. అప్పుడు సమ్మర్ కి హాయ్ హాయ్, వండర్లాకి బాయ్ బాయ్ కాదు.
ఓకే ఓకే
సమ్మర్ కి బాయ్ బాయ్, వండర్లాకి హాయ్ హాయ్ చెప్తాను. అప్పుడు తీసుకెళ్తాను వండర్లాకి.
ఓకే. సాయంత్రం రెడీగా ఉండండి, సాయంత్రం మనం బయలుదేరుతున్నాం.
ఎక్కడికి నాన్న?
మరి
నాన్న నాన్న నా బంగారు కొండ ఎక్కడికి?
నువ్వు సాయంత్రం రెడీగా ఉండు, మీ ముగ్గురిని కట్టకట్టి తీసుకెళ్లి బీచ్ లో పడేస్తాను.
చెప్పలేదే పూర్తిగా.
అక్కడ హాయిగా ఈత కొట్టండి.
నువ్వు నీకు నాకు నువ్వు ఏ నువ్వు
అన్ని అలాంటి మాటలే.
బీచ్లోకి తీసుకెళ్తున్నాను, బీచ్లోకి. నీకు ఉంటుంది నాన్నకి.
మీ నాన్నతో పెట్టుకునే కన్నా మానేయండి, ఎప్పుడు ఏమి చెయ్యరు. నేను అందరినీ మీకు ఇగో మీకు కావాల్సినంత నేను డబ్బులు ఇస్తా శుభ్రంగా.
నువ్వు ఇట్రా నాన్న, రాయుడు నాన్న, రా నాన్న, ఊరికన్నా నాన్న పడిపోతావు.
ఏమా ఆయన అడుగుతా, ఇదిగో
మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్ళాలి నాన్న, హాస్పిటల్ తీసుకెళ్ళాలి. నేనే పడేస్తాను.
ఆయన ఎందుకు
నేను ఇట్రా
పార్క్ తీసుకొచ్చాను, ఫుల్ గా ఎంజాయ్ చేయండి. పిచ్చి పిచ్చి ఆశలు వేయకండి.
ఫుల్ ఎంజాయ్ చేయాలి. అక్కడికి తీసుకెళ్ళాలి. ఏడుందండి పార్కులు?
మళ్ళీ రేపు నుంచి అలా బయటకు తీసుకురాను.
ఏడుంది? ఏడుంది? ఆ చెట్లు చూసుకోవాలా, ఆ పొట్లు చూసుకోవాలా?
ఎన్ని రోజులకి అవుతుందమ్మా మళ్ళీ?
అది మాట్లాడుతుంది
నిన్నాళ్ళకి ఏదో తీసుకొచ్చారు కదా అంటే గొడవలే కదా. నీకేం కావాలంటే చెప్పు, నేను ఇస్తా.
నువ్వేట్రా మాట్లాడు, వాళ్ళిద్దరు షెంటేస్తున్నారు.
అమ్మా.
ఆయన అడిగి ఆయన బాధ పెట్టి ఆయన ఏమీ లేదమ్మా, నీ
కోరికలు ఎలాగో తీరుతావు కదా. ఏం కావాలి?
మళ్ళీ మొదటికే వచ్చాం.
పెళ్లి గురించి, అన్నయ్య పెళ్లి గురించి
ఇంటి బండి కావాలి,
ఆహా,
ఏదో డబ్బు సేవ్ చేసేద్దామని ఆలోచన అంతే.
తాతలు ఫోన్ కావాలి.
ఆహా, మీ ఇద్దరు ఒకటే అయిపోయారా? అని మన ఇద్దరు ఒకటే అయిపోదామా?
ఎంత లేదన్నా
మన ఇద్దరం టూర్కి వెళ్ళిపోదామా?
మీ అబ్బాయికి ఎన్ఫీల్డ్
మీ ఇంట్లో మీరిద్దరు బయటకు వెళ్తారా?
పతివే ప్రత్యక్ష దైవం అంటారు కదమ్మా, నువ్వు రేపొద్దున అలాగే ఉండాలి.
మీ ఇద్దరు ఎప్పుడు బయటకు వెళ్తారు కదా, మీ ఇద్దరు మీ దాచుకున్న డబ్బులు తీసుకొని టూర్కి వెళ్ళిపోతారు.
అమలు ఇక్కడ ఎక్కడా లేవు దాచుకున్నవి, బ్యాంకులో దాచు. మీ నాన్న తక్కువ ఏం తెలివితేటలు లేవు, తెలీదుగా.
బ్యాంక్ బ్యాంక్ పిన్ కూడా మాకు తెలుసు.
మీ నాన్న ఎవరికైనా చెప్తారా? అసలే
ఫోన్ పిన్ కూడా
ఆహా.
అనుమానం మనిషి,
తెలియదు, బ్యాంక్ పిన్ కూడా ఏం చెప్తాడు.
ఆహాహా.
అనుమానంలో ఇప్పుడే బయటపడ్డారు.
నా నాన్న బయటికి వెళ్ళినప్పుడు నాన్న మీ ఇద్దరు బయటికి వెళ్ళిపోరా నాన్నయ్య నువ్వు, అప్పుడు నాన్న వేరే వాళ్ళకి ఎవరికో అకౌంట్ బ్యాంక్ లో వేద్దామని మనీ వేసాడు. అప్పుడు నేను ఆ పిన్ని కూడా తీస్తాను. ఇప్పుడు నాన్నకి ఆ పిన్ని మాత్రమే రాదు. అవునా?
ఓసి పిచ్చి మొఖమా, నీకే పిన్ అయితే తెలుసు ఆ అకౌంట్ నుంచి
నువ్వు చెప్పొచ్చు కదమ్మా నాన్న వెనకాల ఉన్నాడని.
డబ్బులు
ఏ చెప్పు, ఎక్కడికి
వేరే అకౌంట్ లోకి వెళ్ళిపోయింది,
ఎక్కడికి వెళ్ళిపోయి నాకు చెప్పవు ఎక్కడికి
వేరే అకౌంట్ లోకి.
ఇదే అమ్మలు ఇలా చూడు, ఇన్నాళ్ళ నుంచి ఆయన మాట విని ఇలా ఉన్నానంటేనే ఇంకా ఆయన పక్కన ఉన్నాను, లేకపోతేనా ఆయన మాట.
వెళ్ళిపోయాయి? మా కొన్ని రోజులు నువ్వు అలాగే ఉన్నావు అనుకో, నాన్న నిన్ను నమ్మేసి నిన్ను కూడా ప్రశ్న చేసేస్తాడు. అమ్మా నన్నే ప్రశ్న చేస్తాడు, మన ఇద్దరు బాధ ఏంటి
చూడండి ఎంత మాట అంటుందో. మీ పిసినారితనం వల్ల ఇంత ముప్పు వచ్చింది. కాస్త కూస్త పిల్లలకి ఖర్చు పెడితే వాళ్ళ మనసులో అభిప్రాయం మారుతుంది, అర్థమైందా?
అని మన ఇద్దరం బట్టలు సర్దుకుని వెళ్ళిపోదాం.
పిసినారితనాన్ని ఆపి ఇంక ఈ పైనైనా బాగా ఖర్చు పెట్టాడు, అర్థమైందా?
మన ఇద్దరం బట్టలు సర్దుకుని వెళ్ళిపోదాం పదా, వీళ్ళిద్దరు మన పడలేము.
నేను ఆ మాట చెప్పనా? అసలు ఈ పిసినారితనాన్ని, ఈ పొదుపుని నాకు నేర్పింది మీ నాన్నే. అలా
మా నాన్న
అమ్మా అమ్మా నువ్వు మా తాతయ్య వల్ల ఇదంతా
పిసినారితనం ఉండబట్టి మీ నాన్న ఇంత పెళ్లి చేయగలిగాడు.
మా నాన్న నేర్పినా మీకు ఎంతవరకు ఖర్చు పెట్టాలి, ఎంతవరకు ఖర్చు పెట్టకూడదు అని విషయం నేర్పారు తప్ప మీలా మొత్తం క్లోజ్ చేసేమని ఎవరు చెప్పలేరు.
వచ్చింది. బానే
మొత్తం పిసినారి చేసేస్తున్నారు, ఆఖరి తిండి కడ పెట్టడానికి ఆలోచిస్తున్నారంటే
నీ ముఖం ఆయన చెప్పాల్సింది చెప్పాడు, నాకు అర్థమైంది.
మీకు ఇలా
నేను
మా
అర్థమైందా?
చేయాల్సింది చేశాను, నేను చేసేవాడిని చేస్తున్నాను,
తాతయ్య చెప్పేశాడు కదా, నువ్వు వినేసావు మరి.
మీకు చెప్పింది మీ తాత చెప్పింది ఈ రకంగా అర్థమైంది.
నేను చేయాల్సింది చేస్తున్నాను.
అంటే ఏం చెప్తాం, మనిషికి అర్థం అవ్వకపోతే.
చాలు.
మా తాతయ్య గురించి నాకు తెలుసు, మా తాతయ్య బాగా ఖర్చు పెడతాను, నువ్వే ఏం ఖర్చు పెట్టావు?
మరి మరి టాయిలెట్ సర్వీస్
ఖర్చు పెట్టారంటేనే ₹1 కోటి ఇచ్చి ఇంకొన్నాం.
ఏరా?
మొదలు పెట్టలేదు.